నా కష్టం పగవాడికి కూడా రాకూడదు. ఎందుకంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఉదయాన్నే తెల్లవారుజామున లేచి office కి వెళ్ళాలంటే ఎవరికైనా చిరాకే వస్తుంది. నాకేమో నిద్ర వస్తుంది.
ఎవరురా నువ్వు?
ఈ ఆడలే రోజు office పోయేది, ఈ రోజు లీవ్ పెట్టేద్దాంలే అనిపిస్తుంది. ఇంతలో కళ్ళు మూయగానే ఇది ఒకటి గుర్తొస్తుంది.
డబ్బు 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 రే.
ఇంక చేసేదేమీ లేక లేచాను, పళ్ళు తోమాను, మొహం కడిగాను. మొహం కడుగుతా అంటే ఇంతలో కుళాయి ఏడుందో కనిపించట్లేదు. నాకేమో టెన్షన్ అయిపోతుంది. ఇంతలో దొరికింది అయితే దొరికింది సర్లే అని చెప్పేసి మొహం కడుగుతా అంటే ఇంతలో నీళ్ళు అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. నా అంత దరిద్రుడు ఉన్నాడు అనమాట. నేనేం తక్కువే నా కొడుకునే, మోనార్క్నే, అందుకే నా జగ్గు నీళ్ళు పక్కన పెట్టా సపరేట్ గా. ఇంక అలాగే బట్టలు వేసుకొని తలకాయ నన్న దూకొని సాక్స్ వేసుకొని షూస్ వేసుకొని బయటకు అయితే వచ్చానమాట. బయటకు రాగానే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ రోజు సండే అంట. ఇంకా చేసేది ఏమీ లేక లోపలికి వచ్చి మళ్ళీ మూసుకొని పడుకున్నాను అనమాట.
ఇంకేం మూసుకోవాలి?
దుప్పటి.
సో that's all guys. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం గుయి.